హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి కార్డ్ ఆఫ్ the day ఎనర్జీస్లో reading ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈరోజు ఎనర్జీస్ ఏమొచ్చాయి అంటే, మీ లైఫ్లో ఏ persons వల్ల మీరు బాధపడుతున్నారో, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అలాంటి వారిని మీ పర్సన్ ప్రజెంట్ అయితే పట్టించుకోవట్లేదండి. బ్రేకప్ సిచ్యుయేషన్స్ నడుస్తున్నాయి. ఇక్కడ మీకు సిచ్యువేషన్ అర్థమైపోయి ఉంటుంది. ఎవరి వల్ల అయితే మీ మైండ్లో ఏ థర్డ్ పార్టీ వారి గురించి అయితే అనుకుంటున్నారో వారి గురించి ఇక్కడ రీడింగ్లో మీకు సమాధానాలు అనేవి దొరుకుతాయండి. మీరు ఏదైతే జరగాలని కోరుకుంటున్నారో అదే సిచ్యువేషన్స్ అయితే ఉండబోతున్నాయి. నేను ఇక్కడ యాక్యురేట్ రీడింగే ఇస్తాను. ఈ రీడింగ్ వచ్చేసి timeless reading and general reading కూడా. ఈ థర్డ్ పార్టీ వారు అన్నవారు ఎలాంటి వారు, వీరి మనస్తత్వం ఏంటి, ఇక్కడ మీ పర్సన్ తోటి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మీ పర్సన్ వీరిని ఎందుకు దూరం చేసుకోవాలనుకుంటున్నారు, ఇక్కడ జరుగుతున్న సంఘటనలు ఏంటి, వీటికి సంబంధించి ఈ రీడింగ్లో మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ చూడడం అయితే జరుగుతుందండి. ఆ ఎనర్జీస్ వచ్చేసి అంటే ఈరోజు card of the day energies suffers అవుతున్న ఎనర్జీస్ కార్డులో సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డ్ అయితే తీస్తాను. ఇది card of the day energies అండి. ఈరోజు ఎనర్జీస్ ఎలా వచ్చాయి అంటే ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్స్. ఈ కార్డ్ ఎనర్జీస్ ఏం సూచిస్తుందంటే, ఏదైనా విషయం తెలుసుకున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా గొడవలు సమస్యలు వచ్చినప్పుడు, విభేదాలు కానీ వచ్చినప్పుడు విడిపోవడం అండి. ఈ విడిపోవడం అన్నది ఇక్కడ మీకు పాస్ట్లో జరిగి ఉండొచ్చు. అంటే వేరే వారి ప్రమేయం వల్ల కానీ, థర్డ్ పార్టీ వారి వల్ల కానీ మీ పర్సన్ మీకు ఎలా దూరం అయ్యారో, అంటే రీజన్ లేకుండా బ్రేకప్ చెప్పడం అండ్ డివోర్స్ ప్రపోజల్ ఇవ్వటం, ఇలా ఎన్నో సమస్యలు అయితే మీరు ఎదుర్కొన్నారు. ఇక్కడ ఈ ఎనర్జీస్ ఏం సూచిస్తుందంటే ప్రజెంట్ మీ పర్సన్ సపరేషన్ సిచ్యువేషన్లో కనిపిస్తున్నారు, బ్రేకప్ సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి అండ్ ఏదైనా నిజం అయితే తెలుసుకున్నారు. అది మంచా చెడ్డా అంటే ఎవరి వల్ల మంచి తెలుసుకున్నారు, ఆ మంచి మీ గురించి తెలుసుకున్నారా లేదంటే ఈ థర్డ్ పార్టీ వారి వల్ల తెలుసుకున్నారా, దీనికి సంబంధించి ఉంటుంది. అండ్ చెడ్డ అన్నది మీ విషయంలో ఏ విధంగా వీరు ప్రవర్తించారు, మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు ఎలాంటి వారు, ఇక్కడ ఈ విషయం కూడా తెలుసుకోవడం అయితే జరిగింది. చెడ్డంటే వేరే వారి వల్లే కదా మిమ్మల్ని బాధ పెట్టేది, ఆ బాధ పెట్టడం అసలైన వారి గురించి అయితే తెలుసుకోవడం అయితే జరిగిందండి. ఇక్కడ ఈ ఎనర్జీస్ కార్డ్ ఇలా సూచిస్తుంది. కింగ్ ఆఫ్ సార్ట్స్ అంటే మీ పర్సన్ ఇప్పుడు మైండ్లో న్యాయపరంగా ఆలోచించడం, నిజ నిజాలు తెలుసుకుని ఎవరిని దూరం పెట్టాలి, ఎవరిని దూరం చేసుకోవాలి అండ్ ఎవరికి జస్టిస్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు అయితే చేస్తున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ కొంతమందిని అయితే దూరం పెట్టారండి, ఇక్కడ పట్టించుకోవట్లేదు అండ్ సపరేషన్ కోరుకుంటున్నారు.
బ్రేకప్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ మీ పర్సన్ వచ్చి వారి మైండ్లో ఎవరి గురించి ఆలోచిస్తున్నారు అంటే, ఎవరి గురించి అంటే ఇక్కడ సపరేషన్ అవ్వాలి అనుకుంటున్నారు కదా, పట్టించుకోవట్లేదు కదా, ఆ పర్సన్ ఎవరు, మీరా లేదంటే వేరే వారా? వీటికి సంబంధించి క్లారిఫికేషన్ ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుందండి. అవి రెండు ఎనర్జీస్ కార్డ్స్ ఉంటాయి. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ మీ పర్సన్ వీరి ఆలోచనలో ఎవరితో సపరేట్ కావాలి అనుకుంటున్నారు, ఆ పర్సన్ వచ్చేసి ఎవరు. మళ్ళీ దానికి కూడా ఒక క్లారిఫికేషన్ ఉంటుందండి. ఈ పర్సన్ యొక్క మనస్తత్వం ఏంటి, వీరు ఎలాంటి వారు కూడా మీకు సమాధానాలు అనేది ఈ రీడింగ్లో అయితే వస్తుంది. ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో రెండు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ మీ పర్సన్ సపరేట్ కోరుకుంటున్నారు, దూరం అవ్వాలి అనుకుంటున్నారు. ఎవరితో సపరేట్ అవ్వాలి అనుకుంటున్నారు, ఎవరికి దూరం అవ్వాలి అనుకుంటున్నారంటే ఇక్కడ సిచ్యువేషన్స్ ఏం జరుగుతున్నాయంటే మీ పర్సన్ ఒక సిచ్యువేషన్ నుండి మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారు, అయిపోయినట్టు కూడా కార్డ్ అనేది సూచిస్తుందండి. వారు ఎవరంటే ఒక స్త్రీ పాత్ర అనేది కనిపిస్తుంది. ఈ స్త్రీ అన్నవారు ఎవరైనా కావచ్చు. ఒక తల్లి పాత్ర కనిపిస్తుంది. అలానే ఒక రిలేషన్షిప్ అంటే సరికాని బంధం అండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, సరికాని బంధం. సరైన బంధం అంటే భార్య అవుతుంది, సరికాని బంధం అంటే ఇల్లీగల్ అఫైర్స్ లాంటిది ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి ఒక తల్లి విషయంలో వారి మాటలు పట్టించుకోవట్లేదు, అంటే వారు ఏం చెప్పినా అసలు వినిపించుకోవట్లేదండి. ఇక్కడ మీ విషయంలోనే పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఆ పాజిటివ్నెస్ ఏంటి, మీ లైఫ్లోకి రావాలి, ఇంకా మీతో లైఫ్ జర్నీ చేయాలి అంటే ఈ తల్లి పాత్ర అన్నవారు చాలా విషయాల్లో అయితే అడ్డుకుంటున్నారండి. మీ విషయంలో తీసుకునే నిర్ణయానికి అడ్డు చెప్తున్నారు. ఇక్కడ ఈ మాటలకి పట్టించుకోవట్లేదు. అండ్ రెండవ ఎనర్జీస్ వచ్చేసి ఇక్కడ మీ పర్సన్ ఒక రిలేషన్ అయితే కనిపిస్తుంది. ఎవరికైతే రిజోనేట్ అయితే వారే తీసుకోండి, అందరికీ రిజోనేట్ అవ్వకపోవచ్చు. ఈ స్త్రీతో ఉన్న రిలేషన్ ఎలా ఉంది అంటే వీరితోనే రిలేషన్ బ్రేక్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీ లైఫ్ నుండి ఎలా వెళ్ళారో ఈ స్త్రీ గురించి, అలానే ఈ స్త్రీని వదిలించుకోవాలని మీ పర్సన్ అయితే చూస్తున్నారు. వీరితో అంత బాండింగ్ అయితే లేదండి. అంటే వీరు ఎలాంటి వారో తెలుసుకోవడం అయితే జరిగింది. ఎప్పుడైతే తెలుసుకున్నారో మీ విషయంలో చేసిన దానికి వారైతే బాధపడుతున్నారు. వీరి వల్లే కదా మీరు ఎక్కువ బాధపడడం జరిగింది. ఎక్కువ బాధపడడం అంటే ఇక్కడ మీ పర్సన్కి మీకు మధ్య దూరం పెరగడానికి ఇలాంటి రిలేషన్ వల్ల మీరు ఒక నరకం లాంటి లైఫ్ని అయితే అనుభవించారు.
ఇలాంటి వారిని మీ పర్సన్ అయితే దూరం చేస్తున్నారు, దూరం చేసుకోవాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. రెండు ఎనర్జీస్ అయితే చెప్పచ్చండి, తల్లి పరంగా అండ్ రిలేషన్షిప్ పరంగా ఈ ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తుందంటే మీ పర్సన్ నిజం ఏదో తెలుసుకుని ఎవరితో లైఫ్ ఉండాలి అండ్ ఎవరిని దూరం చేసుకోవాలి, వారి తప్పు ఒప్పులు తెలుసుకున్నారు. మంచి చెడ్డ తెలుసుకోవడం వల్ల న్యాయపరమైన ఆలోచనలు చేసి ఎవరికి మంచి చేయాలి, ఎవరితో లైఫ్ కంటిన్యూ చేయాలి అన్న నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇంకా మీకు ఎనర్జీస్ అయితే సమాధానాలు ఇస్తాయండి. నెక్స్ట్ ఎనర్జీస్ అక్కడి అంటే ఇక్కడ ఈ ఎనర్జీస్కి అసలు ఏం జరుగుతుంది, మీ పర్సనల్ లైఫ్లో ఈ థర్డ్ పార్టీ వారితో అసలు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, వీటికి సంబంధించి కూడా మనం రీడింగ్ చేద్దాం. నెక్స్ట్ ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో 10 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. 4 ఎనర్జీస్ కార్డ్స్ ఏమో ఈ థర్డ్ పార్టీ వారితో లైఫ్ సిచ్యువేషన్, అలానే 4 ఎనర్జీస్ కార్డ్ ఏమో క్లారిఫికేషన్, మధ్యలో 2 ఎనర్జీస్ కార్డ్స్ ఉంటాయండి. మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది, అలానే అసలు ఏం జరుగుతుంది, వీటికి సంబంధించి నేను మొదటిగా మొదటి ఎనర్జీస్ కార్డే తీస్తానండి. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారితో అసలు ఎలా ఉంది సిచ్యువేషన్, పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా, వీరి వల్ల మంచి జరిగిందా లేదంటే ఏదైనా సమస్యలే చిక్కుకున్నారంటే ఇది ప్రశ్న అండి. ఇక్కడ వచ్చిన సమాధానం ఏంటి అంటే ఈ ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇది ఏం సూచిస్తుందంటే మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ వల్ల మోసపోవడం, జీవితం నాశనం చేసుకోవడం, జీవితంలో ఏమీ మిగలలేకపోవడం, వీరి వల్ల వ్యసనాలకి బానిస అవ్వటం అండ్ చెడ్డ తెలుసుకున్నాక బాధపడడం, ఇలా ఈ ఎనర్జీస్ ఇలా సూచిస్తుంది. నెక్స్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ పర్సన్కి చాలా పొగరు ఎక్కువండి పాస్ట్లో. ఎందుకంటే మీ పర్సన్ వచ్చేసి money minded person. Money minded person అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసిన వాళ్ళు ఉంటారు, వారి తల్లి కావచ్చు, లేదంటే ఒక స్త్రీ పరంగా ఇలా షార్ట్ కట్లో ఎదగాలని చూడడం ప్రయత్నాలు అయితే చేశారు. అంటే మీ పర్సన్ ఒక ఫేమ్ రావాలని, ఆ ఫేమ్ ఎలాగా డబ్బు సంపాదించాలి, ఎవరితో రిలేషన్లో ఉంటే వారితో లైఫ్ ఇలాగా వెళ్ళాలని చూశారు. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఒక తల్లి పాత్ర కనిపిస్తుంది అండ్ పిల్లల తల్లి కనిపిస్తుందండి. వీరితో లైఫ్ కంటిన్యూ చేయాలి అనుకున్నారు అండ్ వీరి మాట మీదే నడవాలనుకున్నారు. అంటే వీరు చాలా పాజిటివ్ persons అని చాలా ఎక్కువ నమ్మారండి. ఇక్కడ the tower card energies వచ్చేసిందంటే ఇంకా ముగిసిపోయినట్టేనండి. ఈ ఇష్ట ఇష్టాలు, గౌరవించుకోవడాలు ఇవన్నీ క్లోజ్ అయిపోయినాయి. ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే మీ పర్సన్ ఆలోచనలు వీరి నుండి రిలీజ్ అయిపోవాలి అంటే వీరి మాటలు పట్టించుకోకుండా ఉండటం అండ్ వీరి నుండి తప్పించుకోవడం ఇలాంటివి ఏవో చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ మనసులో అయితే చాలా బాధపడుతున్నారు, భయపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎమోషనల్ బ్లాక్మెయిల్ అయితే జరుగుతుందండి. ఎందుకంటే మీ పర్సన్కి వీరి వల్ల చాలా అవసరాలు అయితే తీరాయి. ఈ పర్సన్ వచ్చేసి చూసారు కదా, స్త్రీ పాత్ర.
ఇక్కడ ఎనర్జీస్ అనేవి ఏం సూచిస్తున్నాయంటే మీ పర్సన్ గతంలో మీకు ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడానికి కారణం ఒక మాటల మీద నడిచారండి. ఆ మాటలు తల్లిపరమైన మాటలు కనిపిస్తున్నాయి. అండ్ రిలేషన్షిప్ పరంగా వెళ్తే ఆ థర్డ్ పార్టీ వారు వచ్చేసి మీ పర్సన్ని డబ్బు పరంగా ఇన్ఫ్లుయెన్స్ చేయడం, అంటే మీ పర్సన్ అవసరాలు తీర్చడం, వారి వైపు మళ్ళించుకోవటం, మీకు దూరం చేయటం, ఇలాంటివేవో చేశారు. ఇక్కడ మీ పర్సన్ మనీ మైండెడ్ పర్సన్గా ఉండటానికి కారణం ఈ థర్డ్ పార్టీ వారు. ఈ థర్డ్ పార్టీ వారు ఎలాంటి వారు అంటే చాలా ఎఫెక్షన్ చూపిస్తారండి. ఇప్పుడు మంచి చెడ్డ గురించి చెప్పరు, కానీ చెడ్డలో వారికి లాభం ఉందంటే మీ పర్సన్ని ఆ వేలోనే వెళ్ళమంటారు. కానీ అలా చెయ్యకూడదు, ఇది తప్పు అని చెప్పే మాటలైతే ఉండవు. విడగొట్టే మాటలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇక్కడ మీ పరంగా ఈ థర్డ్ పార్టీ వారికి ఎటువంటి లాభం లేదు కాబట్టి మీ పర్సన్తో మీరు ఉండటం వీరికి ఇష్టం లేదు. అందుకే మిమ్మల్ని దూరం చేయడానికి కారణం కూడా మీ పర్సన్ మైండ్లో ఏవో మాటలు చెప్పి మీ మీద ఇష్టం లేకుండా చేయడం అయితే జరిగింది. మీ నుండి ప్రాఫిట్ ఆశిస్తున్నారండి, కానీ మీరు ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఇది వారికి తెలుసు. మిమ్మల్ని ఏదో విధంగా వదిలించుకోవాలని చూసి ఉండుంటారు. ఈ విధంగా మీ పర్సన్ని మిస్గైడ్ చేయటం, అంటే మీ మీద లేనిపోని చెప్పటం, ఇలా చేయటం వల్ల మీ పర్సన్ వారి మాటలు అంటే వారి తల్లి పరంగా మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగిందండి. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మేల్ పరంగా చూసుకోవచ్చు, ఫీమేల్ పరంగా చూసుకోవచ్చు. వారి తల్లి పరంగా మాత్రం వారి మాట మీదే నడిచారు. ఇంకా రెండో ఎనర్జీస్ ఏంటంటే ఒక స్త్రీ పాత్ర. ఇది ఒక రిలేషన్ అండి, ఇల్లీగల్ రిలేషన్. అంటే ఆల్రెడీ వీరికి మ్యారేజ్ అయిపోయి ఉంటుంది. ఒక లేడీ కనిపిస్తున్నారు, పిల్లల తల్లి కనిపిస్తుంది. వీరికి లగ్జరీ లైఫ్ ఉంటుంది, అంటే డబ్బు పరంగా ఆర్థిక సమస్యలు ఏమీ ఉండవు. మీ పర్సన్కి డబ్బు పరంగా హెల్ప్ చేయడం అయితే జరిగింది. అందుకే మీ పర్సన్ వీరితో ఎక్కువ ఉండటం, మిమ్మల్ని పట్టించుకోకపోవడం ఇలాంటివి అయితే జరిగాయి. ఇప్పుడు ఈ రిలేషన్ అనేది కంటిన్యూ అవుతుందా అండ్ అలానే ఈ తల్లి మాట ప్రకారం మీ పర్సన్ నడుచుకుంటున్నారా జరుగుతుంది ఏంటంటే the tower card energies అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ ఒకే విషయమే తెలుసుకున్నారండి, వారి లైఫ్ వారి చేతులారా నాశనం చేసుకుంటున్నారని. ఇక్కడ సరైన జీవితం అంటే మీది. మీతో ఉంటే ఒక గౌరవం ఉంటుంది, ఇలాంటి వారితో ఉంటే ఒక గౌరవం ఉంటుంది. గౌరవం అంటే ఇప్పుడు మీరు భార్య అయినా కావచ్చు, భర్త అయినా కావచ్చు, మీ పక్కన మీ పార్ట్నర్ ఉంటే మీకు గుర్తింపు ఉంటుంది, వారికి గుర్తింపు ఉంటుంది. అంటే ఇక్కడ సొసైటీలో మీరు ఒక భార్య భర్త అన్న గుర్తింపు అయితే ఉంటుంది. అలా కాకుండా మీ పర్సన్ వేరే వారితో రిలేషన్లో ఉన్నప్పుడు వారు ఎక్కడికి వెళ్ళినా ఆ రిలేషన్ ఏంటి అని అడిగినప్పుడు ఏం సమాధానం చెప్తారు? ఇక్కడ డబ్బు పరంగా వారు రిలేషన్షిప్లో హ్యాపీగా ఉండొచ్చండి, కానీ సొసైటీ పరంగా నలుగురిలో తిరగలేని పరిస్థితి. ఇక్కడ థర్డ్ పార్టీ వారు ఎప్పుడూ మీ పర్సన్ మీద ప్రేమ చూపిస్తారా, వారి అవసరాలు తీరుస్తారంటే ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి అంత మంచి పర్సన్ అయితే కాదండి. వీరికి ఎక్కువ ఫిజికల్ బాండింగ్తో, అంటే మీ పర్సన్తో వీరికి ఫిజికల్ నీడ్ కావాలి. మీ పర్సన్ తోటే కంటిన్యూ చేస్తారంటే కంటిన్యూ చేసే మనస్తత్వం అయితే కాదు. వీరికి కొత్త కొత్త ధనాలు కావాలి. అంటే మీ పర్సన్ కాకుండా వేరే వారు కూడా రావడం అయితే జరిగింది వీరి లైఫ్లోకి. అండ్ కొంతమంది అయితే ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి కూడా మారవచ్చు వాళ్ళ పర్సన్ విషయంలో. అండ్ వారు లైఫ్లో వారి పర్సన్ రావడం కానీ, వారి పాస్ట్ లైఫ్ రావడం కానీ జరిగి మీ పర్సన్ని పట్టించుకోకపోవడం, ఇలా సంథింగ్ ఏదో అయితే జరుగుతుంది. అండ్ తల్లి పరంగా చూసుకుంటే ఇక్కడ తల్లి విషయంలో ఏ మాటలైతే విన్నారో, మిమ్మల్ని బాధ పెట్టారని, మిమ్మల్ని దూరం చేసుకున్నారని వారికి ఒక సిచ్యువేషన్ అయితే, అంటే మీకు సంబంధించిన రిలేటెడ్గా ఏదో సిచ్యువేషన్ అయితే చూసారండి. ఏదైనా జరిగితేనే కదా దాని విలువ అయితే తెలుసుకునేది. ఇక్కడ మీ విషయంలో ఏం చేశారు, ఈ తల్లి పరంగా వారికి ఏం మంచి జరిగిందంటే మంచి కాదండి, మోసపోయారు. ఒక డబ్బు పరమైన విషయంలో మోసపోయారు, ఒక ఆస్తిపరమైన విషయంలో మోసపోవడం జరిగింది. ఇక్కడ మీ పర్సన్ జీవితం అయితే నాశనం చేసుకున్నారు. ఈ మాటల మీద నాశనం చేసుకున్నారు, దూరం చేసుకున్నారు. ఇలాంటి రిలేషన్ వల్ల జీవితం స్పాయిల్ అయితే చేసుకున్నారు. ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారితో ప్రజెంట్ అయితే అంత బాండింగ్ అయితే కనిపించట్లేదండి. ఇక్కడ తల్లి పాత్ర అని తక్కువ చేసి మాట్లాడడం అని ఏమీ లేదు. తల్లి పాత్ర అన్నవారు విలన్స్ కూడా ఉంటారు. వీరంత మంచివారు కాదండి, అందరూ ఇలా ఉండరు. 10% 20% ఉంటారు. వీరి మాటతత్వం ఎలా ఉంటుందంటే అందరినీ ఆకట్టుకుంటారు. అంటే మంచి మర్యాదలు వీళ్ళకే తెలుసు. ఇలాంటి మర్యాదస్తులు ఎక్కడా కనిపించరు, ఇలాంటి మంచివారు ఎక్కడా కనిపించరు. మాటలతో పడగొట్టే తత్వం కలవారు ఇలాంటి వారు. వీరి మనసులో ఒకటి ఉంటుంది, మాటల్లో ఒకటి ఉంటుంది. ఇక్కడ మీతో మొదట్లో మంచిగా ఉండేవారండి, తర్వాత తర్వాత వీళ్ళ నిజ స్వరూపం బయటపడ్డం. అందుకే వీరు ఎలాంటి వారు మీ పర్సన్ కూడా తెలుసుకోలేరండి. ఎందుకంటే మీ పర్సన్ మీద ఇంత ప్రేమ చూపిస్తారు కాబట్టి, మీతో ఇంత యాంటీగా ఉంటారు కాబట్టి, మీరు ఎంత నిజం చెప్పినా మీ పర్సన్ మిమ్మల్ని తిడతారు, మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. కానీ వీళ్ళని అనుమానించరు, వీళ్ళని ఇబ్బంది పెట్టరు. వీళ్ళ మాటే వేదం అన్నట్టు నడిచారు. ఇప్పటి వరకు నడిచారు అంటే వీరు ఇంతలా ఇన్ఫ్లుయెన్స్ చేశారు. ఒక విషయంలో అయితే వీరికి విభేదాలు రావడం అయితే జరిగిందండి. అది డబ్బు పరంగాను, ఆస్తుల పరంగా ఏవో సమస్య అయితే వచ్చాయి. ఇప్పుడు చాలా వరకు వెళ్తున్నాయి గొడవలు. ఇక్కడ మీ పర్సన్కి ఈ థర్డ్ పార్టీ వారి తల్లి పాత్ర అన్నది కనిపిస్తుంది కదా, వారి మాటలు అయితే పట్టించుకోవట్లేదు. అండ్ వారి విషయంలో ఒక నిజమైతే తెలుసుకున్నారు. ఇక్కడ మీకు దూరం అవడానికి ఈ మాటల వల్లే అని ఇప్పుడు మీ పర్సన్ బాధపడేది ఏంటి, ఈ మాటల వల్లే కదా మిమ్మల్ని బాధ పెట్టడం కానీ మిమ్మల్ని వదులుకోవాలనుకోవడం కానీ వారి చేతులారా వారి జీవితం నాశనం చేసుకుంటున్నారా అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. కానీ మీ జీవితం అయితే నాశనం చేయాలని వారు అనుకోలేదండి. మాటల విషయంలో మిమ్మల్ని బాధ పెట్టారని ఇప్పుడు ఒక పశ్చాత్తాపం అనేది కనిపిస్తుంది. అండ్ ఒక స్త్రీ పరంగా తీసుకుంటే ఈ ఇల్లీగల్ అఫైర్స్ అనేది ఎప్పటికైనా బయటకు వస్తాయండి. వీళ్ళు ఒక్కరితోనే ఉండిపోరు, చాలా మల్టిపుల్ రిలేషన్స్ అన్నీ ఉంటాయి. అంటే వీళ్ళు అందాన్ని అట్రాక్ట్ చేసేలా ఉంటారు, ఎఫెక్షన్లో మాట్లాడతారు, కానీ వీళ్ళ బుద్ధి అయితే అంత మంచిది కాదు. మీ పర్సన్ ఎప్పటికైనా తెలుసుకుంటారు. ఎందుకంటే ఈ పర్సన్ వల్ల మీ పర్సన్ మోసపోతున్నారు, మోసపోయారని కూడా ఈ కార్డ్ ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారి వల్ల మీ పర్సన్ మీకు ఇంకా దూరం అయిపోతారు, మీ జీవితం నాశనం అయిపోయిందని మీరేమీ బాధపడని అవసరం లేదు. ఇలాంటి అఫైర్స్ అనేవి క్లోజ్ అయిపోతున్నాయి, క్లోజ్ అయిపోయినవి కూడా ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయి. ఒక తల్లి పరంగా చూసుకుంటే మీ పర్సన్ వచ్చేసి ఈ మాటలు ఏమీ పట్టించుకోవట్లేదు, ఇదివరకులాగా లైట్ తీసుకుంటున్నారు, మీ విషయంలోనే నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ రెండో విధానం ఏంటంటే ఒక స్త్రీ పరంగా మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటే, అంటే మీ పర్సన్ ఇలాంటి రిలేషన్లో ఉండి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంటే ఈ రిలేషన్ అనేది క్లోజ్ అయిపోతుందండి. మీ పర్సన్ మీకు అనుకూలంగా మారటం అయితే జరుగుతుంది. మళ్ళీ మీతోనే లైఫ్ కొత్త జీవితంలో ప్రారంభించాలని అనుకుంటున్నారు. ఇక్కడ ఎనర్జీస్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ థర్డ్ పార్టీ వారికి సంబంధించేనండి ఎక్కువ రీడింగ్. మీకు సంబంధించి అంటే ఇక్కడ మీ విలువ అయితే తెలుసుకున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్లో అసలు మీకు సంబంధించి అంటే ఏ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, ఈ థర్డ్ పార్టీ విషయంలో అసలు ఏం ఆలోచన చేస్తున్నారు, వీటికి సంబంధించి ఈ రీడింగ్కి క్లారిఫికేషన్. ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏమో మీ పర్సన్ మైండ్లో అసలు ఏం తిరుగుతుంది, ప్రజెంట్ అసలు ఏం జరుగుతుంది అండ్ ఏం స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, అవుట్కమ్ ఎలా ఉండబోతుంది, వీటికి సంబంధించి ప్రశ్నలు. ఈ ప్రశ్నలు తగ్గట్టు ఈ ఎనర్జీస్ కార్డ్ ఏం సమాధానాలు ఇస్తుందంటే మీ పర్సన్ మైండ్లో అసలు ఏం ఆలోచన ఉంది, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి అయితే ఆలోచిస్తున్నారు, ఎందుకంటే దూరం చేసుకున్న వారి గురించి ఆలోచిస్తున్నారండి. ప్రజెంట్ ఏమో జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ వచ్చింది, థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏమో the tower card వచ్చింది, fourth one energies card proposal అయితే వచ్చిందండి. అసలు ఈ కార్డ్ ఎనర్జీస్ ఏం సూచిస్తున్నాయంటే మీ పర్సన్ మైండ్లో లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. అంటే మీకు దూరం అయిన దాని గురించి ఇప్పుడైతే ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే థర్డ్ పార్టీ వారితో రిలేషన్ అయితే బ్రేక్ అయిపోవడం కానీ, ఈ థర్డ్ పార్టీ వారిని పట్టించుకోకపోవడం కానీ చేశారు. ఇప్పుడు మీకు జస్టిస్ చేయాలి అనుకుంటున్నారు. The tower card energies అంటే విడిపోయిన వారు మళ్ళీ కలిసే అవకాశం ఉందండి. ఆ కలిసే అవకాశం ఎలా ఉంది అంటే మీ పర్సన్ మీకైతే ప్రపోజల్ ఇస్తున్నారు. ఇక్కడ నాలుగో ఎనర్జీస్ కార్డ్ నుండి మొదటి ఎనర్జీస్ కార్డ్ రిలేటెడ్ చూస్తే ఇక్కడ మీరు అనుకోవచ్చు కదా, మీకే కదా ప్రపోజల్ ఇచ్చేది, లేదంటే వారు ఏమైనా థర్డ్ పార్టీ విషయంలో ఏమైనా కాంప్రమైజ్ అయ్యారా అని మీరు అనుకోవచ్చు కదా. దానికి క్లారిటీ అండి. ఈ నాలుగవ ఎనర్జీస్ కార్డులో పేజ్ ఆఫ్ కప్స్ అంటే మీ పర్సన్ మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు, అంటే లైఫ్ లాంగ్ మీతో జర్నీ చేయాలని మీకు ప్రపోజల్ ఇస్తున్నారు. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్కి అంటే ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అండి. ఇక్కడ మీరు మీ పర్సన్కి దూరంగా ఉన్నారు, అంటే ఒక థర్డ్ పార్టీ వారి వల్ల దూరం అయ్యారు. ప్రజెంట్ మీరు కలిసున్నా మీ మధ్యన మనస్పర్ధాలు విభేదాలు ఉన్న థర్డ్ పార్టీ వారి వల్ల మీ మధ్యన ఉన్న దూరం మళ్ళీ కలవబోతుంది. అంటే మీ పర్సన్ నుండి మీరు ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు మీ కోరిక అయితే నెరవేరబోతుంది. అంటే మీ పర్సన్ మీ విలువ తెలుసుకోవడం కానీ, థర్డ్ పార్టీ వారి విషయంలో నిజాలు తెలుసుకోవడం కానీ జరిగింది. ఇక్కడ జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ వచ్చిందంటే మీ విషయంలో మీకు మంచి చేయాలనుకుంటున్నారు, కానీ ఎదుటి వారి వల్ల మిమ్మల్ని బాధ పెట్టాలి, మిమ్మల్ని వదిలించుకోవాలనే ఆలోచన అయితే చేస్తలేదు. ఇక్కడ థర్డ్ పార్టీ వారిని వదిలించుకోబోతున్నారండి. అండ్ వారి మాటలు ఏమీ పట్టించుకోవట్లేదు. The tower card energies అంటే ఇప్పటి వరకు ఒకరి మీద ఒకరి మాటల మీద నడిచిన వారు కానీ, ఒకరితో రిలేషన్ పెట్టుకుని మిమ్మల్ని బాధ పెట్టడం కానీ చేసిన వారు ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ అన్నీ ముగిసిపోతున్నాయి. The tower card energies అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి కాంటాక్ట్ వస్తుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్ నుండి మెసేజ్ కానీ ఫోన్ కానీ రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మీకు ప్రపోజల్ ఇస్తున్నారు, రీనన్ ప్రపోజల్. మీకు డివోర్స్ ఇస్తానన్న వారే మళ్ళీ మీతో రీనన్ అయితే కావాలని కోరుకుంటున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అయితే సూచిస్తుందండి. ఇక్కడ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ అన్నది ముగిసిపోయింది. జస్టిస్ వచ్చిందంటే ఇక్కడ మీకు జస్టిస్ అన్నది జరగబోతుంది. నెక్స్ట్ వన్ ఎనర్జీస్ ఏంటి అంటే ఇక్కడ మీరు అనుకున్నది జరుగుతుందా లేదా అంటే ఇక్కడ మీ పర్సన్ ఆలోచనలు, ఈ థర్డ్ పార్టీ వారి ఆలోచనలు, మీ ఆలోచనలు, ఇలా ఎవరెవరికి సిచ్యువేషన్ ఏం జరుగుతుంది వీటికి సంబంధించి ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇదే లాస్ట్ రీడింగ్. ఇక్కడ 1 నుండి 8 వరకు ఎనర్జీస్ ఉన్నాయి కదా, నేను ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నాపరంగానే అడగడం అయితే జరుగుతుందండి. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ మీ పర్సన్ సంబంధించి, రెండో ఎనర్జీస్ కార్డ్ థర్డ్ పార్టీ వారికి సంబంధించి, మూడో ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించి. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీ పర్సన్ సిచ్యువేషన్. ఇక్కడ కర్మ సిచ్యువేషన్లో ఉన్నారు. కర్మ సిచ్యువేషన్స్ అనేవి చాలా నేర్పిస్తాయండి. ఎవరిని దూరం చేసుకోవాలి, దూరమైన వారు మళ్ళీ లైఫ్లోకి తిరిగి రావడం అయితే జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే జరుగుతున్నాయి. అంటే కర్మ అంటే నెగిటివ్ కర్మ నుండి పాజిటివ్ కర్మలోకి రాబోతున్నారు. రెండో ఎనర్జీస్ కార్డ్ ఏమో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మీ పర్సన్తో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలనుకుంటున్నారు, కానీ అది జరిగే పని అవ్వట్లేదని ఈ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారు. అంటే మీ పర్సన్ ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినా మీ పర్సన్ అసలు పట్టించుకోవట్లేదు, వీరికి దూరంగా ఉంటున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది.
మూడవ ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించింది. మీరు ఏంటంటే మీ పర్సన్తో కొత్త జీవితం ప్రారంభించాలి అనుకుంటున్నారు. అంటే పాజిటివ్గా మీ పర్సన్ తోటి లైఫ్ ఉండాలి అనుకుంటున్నారు. స్టార్ట్ అవుతుందండి, కాంటాక్ట్ వస్తుంది, మీ పర్సన్ మీతో మాట్లాడడం జరుగుతుంది, మీకు ప్రపోజల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నాలుగో ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మీ పర్సన్ డిప్రెషన్ కనిపిస్తుంది, థర్డ్ పార్టీ వారి డిప్రెషన్ కనిపిస్తుంది, మీకు డిప్రెషన్ కనిపిస్తుంది. ఇది డిప్రెషన్ ఎనర్జీస్. ఎవరి డిప్రెషన్లో ఏ సిచ్యువేషన్స్కి ఎలాంటి పాజిటివ్ అన్నది జరుగుతుంది అంటే పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. నేను ఇక్కడ ఐదో ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ సంబంధించి, ఆరో ఎనర్జీస్ కార్డ్ థర్డ్ పార్టీ వారికి సంబంధించి, ఏడో ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించి, ఎనిమిదో ఎనర్జీస్ కార్డ్ అవుట్కమ్ అండి. ఇక్కడ ఐదో ఎనర్జీస్ కార్డ్లో మీ పర్సన్ డిప్రెషన్ స్టేట్ నుండి ఇప్పుడు కలిసి ఉన్నవారు విడిపోతున్నారు, విడిపోతున్న వారు కలుసుకుంటున్నారు. అంటే ఇక్కడ డిప్రెషన్ నుండి బయటపడాలంటే ఇక్కడ మీ పర్సన్ మీకు కనెక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారండి. అంటే మీతో రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు, అవ్వబోతున్నారు కూడా. కర్మచక్ర అనేది మిమ్మల్ని కలుపుతుంది. ఈ ఎనర్జీస్ కార్డ్ ఏమో థర్డ్ పార్టీ సంబంధించండి. ఈ థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ని చాలా కంట్రోల్ చేయాలనుకుంటున్నారు. అంటే వీరు డిప్రెషన్లో ఉండి ఎమోషనల్ బ్లాక్ మెయిల్ ఏదో చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏ విషయంలోని లొంగటం లేదు. మీ పర్సన్ని చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారండి థర్డ్ పార్టీ వారు, మీ నుండి ఇంకా దూరం చేయాలి, ఇక్కడ మీ పర్సన్ మీకు దూరం అయిపోతున్నారని భయపడుతున్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్ ఇక్కడ మీకు కన్ఫ్యూజ్ ఉంది, అసలు మీ పర్సన్ అసలు మీ విషయంలో తెలుసుకుంటారా లేదా, ఈ థర్డ్ పార్టీ వారిని వదులుకుంటారా లేదా. థర్డ్ పార్టీ వారికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. అసలు ఏం జరుగుతుంది అంటే జరగబోయే సంఘటన ఇది చాలా పాజిటివ్ ఎనర్జీస్ కార్డ్ అండి. అంటే ఇక్కడ ఒకరి విలువ తెలుసుకుంటారు, ఒకరిని వదిలించుకోవాలంటే ఆర్థికంగా వాడతారు, అంటే డబ్బు పరంగా వదిలించుకుంటారు. డబ్బు విషయంలో పాజిటివ్ అన్నది జరగబోతుంది. ఆ పాజిటివ్ అన్నది ఎవరి వల్ల జరుగుతుందంటే మీ వల్లేనండి. ఇక్కడ థర్డ్ పార్టీ వారేమో మీ పర్సన్ని వాడుకోవాలని చూశారు. అండ్ ఒక రిలేషన్షిప్ పరంగా అయితే మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ వారిని వాడాలని చూశారు. ఈ ఎనర్జీస్ అన్నీ వస్తున్నాయి, మల్టిపుల్ ఎనర్జీస్ అయితే వస్తున్నాయి. టోటల్గా ఏం జరుగుతుంది అంటే మీ పర్సన్ అయితే సక్సెస్ఫుల్ జీవితం కావాలి అనుకుంటున్నారు, పాజిటివ్ లైఫ్ కావాలనుకుంటున్నారు. ఇక్కడ పాజిటివ్ లైఫ్ ఇచ్చేది మీరే. ఈ థర్డ్ పార్టీ వారి మాటలు అంత సరైనవి కావు, అండ్ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ అంత సరైనది కాదు. జీవితంలో మంచి జరగాలి అన్నా అండ్ సక్సెస్ఫుల్ లైఫ్ చూడాలి అన్నా అది మీతోనే అని మీ పర్సన్ అంటున్నారు. మీ పర్సన్ నుండి మీరు కాంటాక్ట్ రావాలి, మీతో మాట్లాడాలి, అప్పుడే మీకు వీరి గురించి తెలియడం కానీ ఈ థర్డ్ పార్టీ వారి గురించి తెలియడం కానీ జరుగుతుందని ఇలా మీరైతే ఎక్కువ ఆలోచిస్తున్నారండి. డిప్రెషన్లో ఉండిపోతున్నారు. మీ పర్సన్ ఎక్కడ దూరం అయిపోతారా, ఇక్కడ మీ పర్సన్ మారాలి, మీ లైఫ్లో మంచి జరగాలని కోరుకుంటున్నారు. ఇదే జరగబోతుందండి. అండ్ ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి వీరు కూడా డిప్రెషన్లో వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ మీరు మాట వింటలేదు, వీరిని పట్టించుకోవట్లేదు.
రిలేషన్షిప్ క్లోజ్ అయిపోతుందండి. ప్రజెంట్ ఎండింగ్ స్టేజ్లో ఉంది. ఈ థర్డ్ పార్టీ వారితోటి మీ పర్సన్ అంత రిలేషన్ బాండింగ్ అయితే ఏమీ కనిపించట్లేదు. విడిపోతున్నట్టే కార్డ్ ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఇక్కడ చాలా తెలివితేటలు ఉపయోగిస్తున్నారు కానీ ఈ థర్డ్ పార్టీ వారు ఏ విషయంలోనూ ఈ పర్సన్ అయితే లొంగట్లేదు. ఇక్కడ మీకైతే ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. అసలు మీరు అనుకున్నది జరుగుతుందా లేదా అంటే జరుగుతుందండి. ప్రజెంట్ అయితే జరుగుతున్న ఈ సిచ్యువేషన్, కొంతమందికి అయితే జరగబోయే సిచ్యువేషన్స్ ఇవే. ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను ఇక్కడ రీడింగ్ ఇచ్చాను. థర్డ్ పార్టీ వారితో మీ పర్సన్కి అంత మంచి బాండింగ్ అయితే లేదు. ఇక్కడ ఈ రిలేషన్ అన్నది క్లోజ్ అయిపోతుంది. మీతో లైఫ్ స్టార్ట్ అవ్వబోతుంది. మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారండి. ఎవరి వల్ల మిమ్మల్ని దూరం చేసుకున్నారో, ఎవరి వల్ల మీరు మీ లైఫ్ అన్యాయం అయిపోయింది, వారిని మీ పర్సన్ దూరం చేసుకుంటున్నారండి. మేబీ ఇక్కడ బ్రేకప్ సిచ్యువేషన్స్ అయితే నడుస్తున్నాయి. నేను ఇక్కడ యాక్యురేట్ రీడింగే ఇచ్చాను. ఈ రీడింగ్ ఎనర్జీస్ అనేవి వర్క్ అవుతాయి, అందరికీ వర్తిస్తుంది, కానీ మీ లైఫ్ సిచ్యువేషన్స్ బట్టి వర్క్ అవుతాయండి. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే లేదు. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్తో అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి.